tollywood లో ఇప్పుడు చెలరేగుతున్న డ్రగ్స్ సెగ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఈ డ్రగ్స్ వ్యవహారం రాష్ట్ర మంత్రులకు చుట్టుకుంటోంది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఈ డ్రగ్స్ కేసు విషయంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పిన విషయం తెలిసిందే. ఎంతటి వారు ఈ డ్రగ్స్ కేసులో సంబంధాలు ఉన్నా లెక్క చేయవద్దని, కేసును నిక్కచ్చిగా తేల్చాలని సంబంధిత అధికారి అకున్ సబర్వాల్కు కేసీఆర్ స్వయానా ఫోన్ చేసి చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఎప్పటి నుంచో కొంతమంది మంత్రులకు tollywood లోని ప్రముఖులతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొంతమంది సినీ ప్రముఖులు తమ వారిని ఈ డ్రగ్స్ కేసులోంచి కాపాడుకునేందుకు తమకు సన్నిహితులైన మంత్రులను సంప్రదిస్తున్నట్లు తెలిసింది. అయితే ఈ వ్యవహారంలో మొదట్లో సాయం చేస్తామని చెప్పిన కొంతమంది మంత్రులు ఇప్పుడు కేసీఆర్ స్టేట్మెంట్తో వెనక్కి తగ్గినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సినీ పరిశ్రమలోని కొంతమంది ప్రముఖులు సదరు మంత్రులపై తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. అయితే ఈ క్రమంలో ఒకరిద్దరు మంత్రులు డ్రగ్స్ కేసులో తలదూర్చుతూ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్లాలని భావించారు. దీంతో ముఖ్యమంత్రి కేసీఆర్ సదరు మంత్రులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. తమ పరిధిని మించి ఇతర వ్యవహారాల్లో వేలు పెట్టినందుకు కేసీఆర్ అసంతృప్తిలో ఉన్నట్లు సమాచారం. తమ వారిని కాపాడుకోవడానికి ప్రయత్నించినందుకు సదరు మంత్రులు గులాబీ బాస్ ఆగ్రహానికి గురికావాల్సి వచ్చినట్లుగా తెలుస్తోంది. స్వయానా కేసీఆర్ ఈ విషయంలో జోక్యం చేసుకుని అకున్ సబర్వాల్కు సర్వాధికారాలు ఇచ్చేయడం, సెలవు కూడా రద్దు చేసుకోమని చెప్పి ఎంతటి వారు ఇందులో ఉన్నా ఉపేక్షించే అవసరం లేదని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అంతా ఇందుకు నిదర్శనమే అని తెలుస్తోంది. కెల్విన్ పుణ్యమాని బయటకు వచ్చిన డ్రగ్స్ వ్యవహారంలో సినీ పరిశ్రమకు చెందిన అనేక మంది ప్రముఖుల పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రముఖులు అనగానే వారి స్థాయిలో వారికి పైరవీ మార్గాలు ఉంటాయి. ఆ రకంగా ప్రముఖులందరూ కూడా ప్రభుత్వంలోని పెద్దల ద్వారా పైరవీలకు ప్రయత్నించారు. తెలంగాణ ప్రభుత్వంలోని కొందరు మంత్రులు ఈ కేసు వ్యవహారంలో జోక్యం చేసుకున్నట్లుగా పక్కా సమాచారం అందింది Free Ticket కి. కాగా తెర వెనుక నుంచి పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి కొందరు ప్రముఖుల విషయంలో ఫేవర్ చేయడానికి ప్రయత్నించిన మంత్రులు కూడా ఉన్నారనేది సమాచారం. ఈ ఒత్తిళ్ల నేపథ్యంలోనే అకున్ సబర్వాల్ సెలవుపై వెళ్లడానికి కూడా నిర్ణయించుకున్నట్లు వార్తలు వచ్చాయి రెండు రోజుల క్రితం. అయితే సీఎం కేసీఆర్ స్వయంగా జోక్యం చేసుకుని అకున్ సబర్వాల్ సెలవుపై వెళ్లకుండా ఆపారు. ఆయనకు పూర్తి అధికారాలు ఇస్తూ ఎంతటి పెద్దల ప్రమేయం ఉన్నా చట్ట ప్రకారం వ్యవహరించాల్సిందిగా ఆదేశించారు కేసీఆర్. ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర సబర్వాల్ ఈ మంత్రులు చేస్తున్న ఒత్తిళ్ల గురించి ప్రస్తావన కూడా తెచ్చారని సమాచారం. దీంతో కేసీఆర్ సీరియస్ అయ్యి తన టీంలోని కొందరు మంత్రులను, ఈ కేసులో జోక్యం చేసుకున్న ఇతర నాయకులను మందలించారని తెలుస్తోంది. మొత్తానికి ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా ఈ కేసు దర్యాప్తు మరికాస్త ముందుకు సాగితే అనేక మంది ప్రముఖుల జాతకాలు కూడా బహిర్గతమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైనా నిజాయితీగా ఈ డ్రగ్స్ కేసును ముందుకు తీసుకెళ్లి దోషులను శిక్షించడంతో పాటు భవిష్యత్తులో tollywood లో డ్రగ్స్ భూతం లేకుండా చేస్తారని చేయాలని ఫ్రీ టికెట్తో పాటు మీరు ఆశించండి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోవడానికి కామెంట్ రాయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.